నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని BJLP నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పరిశీలించారు. కల్లాల్లో ధాన్యాన్ని పరిశీలించి త్వరితగతిన కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులను సూచించారు. ఎటువంటి కటింగ్ లేకుండా కొనుగోలు ప్రక్రియ చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి రెండు ట్రాక్టర్లు ఇదివరకు ఒక వచ్చినాయి.
ఇది మన కూడా అవకాశం లేకుండా అయిపోయింది.
అదే ఇప్పుడు తరుగు తీస్తే
తరుగు చేయకుండా మనం తరుగు చేయకుండా చేసేయాలన్నా, ఏం తరుగు చేయకుండా మనం మా రైస్
మొత్తం ఎంత చెప్పినా సార్ మళ్ళా తరుగు తీస్తారు. ఏం కొత్తగా పద్నాలుగు వచ్చిన సంచులు వేయలేడు సార్. మొన్న మన మూడు ట్రాక్టర్లు నానిపోయినాయి ఇప్పుడు. అరే ఏం వచ్చుడా ఇది?
అలాంటి
పద్నాలుగు వచ్చిందా లేదా అని అనకూడదు.
సంతులలో ఎత్తే ఆలే వచ్చేస్తాయి.
మూడు మూడు ట్రాక్టర్లు నానిపోయినాయి.
మీరు కూడా బాగా ఇచ్చేదే.
నేను ఐ ఐకేపీకి ఇస్తా అంటే మీరు
అరే మ్యాచ్ వచ్చిన తర్వాత వీళ్ళంటే ఇయ్యరా మీరు సంచులు?
మళ్ళీ ఈ లారీ వాళ్ళు కూడా సార్,
నిన్ననే మలిపేసింది.
ఇది అయిపోతుంది లారీ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంది సార్.
అసలు మూడు నాలుగు రోజులలో
ఇది మనకి లోడ్ చేసి మున్సిపల్.
ముందు
సార్ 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 నేను చేస్తాను సార్.
ఎప్పటి వరకు చేస్తారు?
ఆ, నేను ఒక మ్యాక్స్ ఇప్పుడు సార్ మన కాన్స్టిట్యున్సీ దాదా ఇప్పుడు దిలాల్పూర్ మండల్, నర్సాపూర్ మండల్ ఒక ఫోర్ డేస్ లోపల మొత్తం క్లీనప్ అయిపోతుంది సార్, కంప్లీట్ అయిపోతుంది
ఆ, కానీ అది కంప్లీట్ చేయడం ఒకటైతే, రెండోది అది ఓవర్ ఓవర్ డిడక్షన్ ఏదైతే ఉందో అది దాన్ని కంట్రోల్ చేయండి.
సార్. సార్ నేను కంట్రోల్ చేస్తాను సార్. అయితే రీసెంట్గా వచ్చాను సార్.
ఓకే ఓకే ఆ, ఏ, సారంగపూర్ సారంగపూర్ కూడా ఒకసారి చూడండి ఏందో.
సార్ సార్ చూసాను సార్, సారంగపూర్ మండల్ కూడా అది కొంచెం లేట్ హార్వెస్టింగ్ ఉంటుంది సార్.
ఉమ్,
అది ఒకటి మాత్రం మనకు ఫస్ట్ వరకు వచ్చు సార్.
అవును, ఆ, చూడండి ఏదున్నా కూడా అట్లీస్ట్ అక్కడ డంప్ అయింది అయితే ముందు లిఫ్ట్ చేస్తే తర్వాత సంగతి తర్వాత.
ఏ, అ- అ- అది ఇమీడియట్ గా నేను టూ త్రీ డేస్ లోపల మొత్తం గ్రౌండ్ అంతా క్లియర్ చేయించుకుంటాను sir.
Fine fine thank.